పాల్వంచ పట్టణ పరిధిలోని సంజయ్ నగర్లో ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ దేవాలయంలో అమ్మవారి జన్మస్థలంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శనివారం దేవాలయంలో పూజారులు పద్మనాభ శాస్త్రి, మురళి పవన్ అయ్యగార్ల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పాల్వంచ పట్టణ పరిధిలోని సంజయ్ నగర్లో ఉన్న శ్రీ మహాలక్ష్మమ్మ దేవాలయంలో అమ్మవారి జన్మస్థానంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శనివారం దేవాలయంలో పూజారులు పద్మనాభ శాస్త్రి, మురళి పవన్ పంతులు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పాల్వంచ ప్రముఖ కాంట్రాక్టర్ జక్కుల వెంకటేశ్వర్లు, జక్కుల ప్రసాద్ల నేతృత్వంలో విగ్రహదాతగా విగ్రహ ప్రతిష్టను జరిపించారు. విగ్రహ ప్రతిష్ట ప్రత్యేక పూజల్లో డీసీఎంఎస్ చైర్మన్ కోత్వాల శ్రీనివాసరావు, సతీమణి విమలాదేవి దంపతులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవాలయం నిర్వాహకులు కంచర్ల బాలకృష్ణ, చల్ల లక్ష్మీనారాయణ, సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఆది మంత్రమాకృతి పంచముఖి సావిత్రి విజ్ఞాన సంధాత్రి శ్రీ మహాగాయత్రి మంగళహారతి శ్రీ మహాలక్ష్మి
తామగ్నివందాం
శ్రీ.
దుర్గాం దేవీ గోదల్లమాం ప్రపద్యే సుతరసురదేవః. అగ్నే త్వం పారయానవ్యా అస్మాన్ స్వస్తి.
నీ పేరట ధర్మకార్యాలు చేసినావు.